హాయ్ ఎవ్రీవన్. మే ఇరవై రెండు వేల ఇరవై ఐదున జెనీవాలో జరిగిన డెబ్బై ఎనిమిదవ ప్రపంచ ఆరోగ్య సమావేశంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మొట్టమొదటి అంతర్జాతీయ మహమ్మారి ఒప్పందాన్ని అధికారికంగా ఆమోదించింది. ఈ ఒప్పందంలో కోవిడ్ నైన్టీన్ సంక్షోభం నుండి పాఠాలు నేర్చుకుంటూ భవిష్యత్ మహమ్మారికి సంసిద్ధతను మరియు సమాన ప్రతిస్పందనను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ఈ ఒప్పందంలో కొన్ని ముఖ్య అంశాలను మనం చూసినట్టయితే అడాప్షన్ అండ్ ఓటింగ్. ఇందులో నూట ఇరవై నాలుగు సభ్య దేశాలు ఈ ఒప్పందాన్ని ఆమోదించాయి. అయితే పద్నాలుగు దేశాలు గైర్హాజరు అయ్యాయి. కానీ వాళ్ళు ఎటువంటి అభ్యంతరాలు తెలుపలేదు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హయాంలో WHO నుండి వైదొలిగిన యుఎస్ఏ ఇందులో పాల్గొనలేదు. అండ్ నెక్స్ట్ ప్రధాన లక్ష్యాలు చూసినట్టయితే ముఖ్యంగా తక్కువ మరియు మధ్య ఆదాయ దేశాలకు టీకాలు, రోగ నిర్ధారణలు మరియు చికిత్సా విధానాలకు నాణ్యమైన ప్రాప్యతను నిర్ధారించడం మరియు ప్రజా ఆరోగ్య అవసరాల ఆధారంగా పంపిణీ కోసం ఔషధ కంపెనీలు ఇరవై శాతం మహమ్మారి సంబంధిత ఆరోగ్య ఉత్పత్తులను డబ్ల్యూహెచ్ఓకి అందించే వ్యవస్థను ఏర్పాటు చేయడం, అలాగే నిఘా మరియు పరిశోధన ఆరోగ్య అత్యవసర పరిస్థితులకు ప్రతిస్పందన కోసం అంతర్జాతీయ సహకారాన్ని బలోపేతం చేయడం దీని యొక్క ప్రధాన లక్ష్యాలు. అండ్ నెక్స్ట్ ఛాలెంజెస్. హిస్టారికల్గా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ యొక్క అతిపెద్ద దాత అయిన యుఎస్ లేకపోవడం ఒప్పందం యొక్క ప్రపంచ ప్రభావం గురించి ఆందోళనను రేకెత్తిస్తుంది. అంతేకాకుండా ఈ ఒప్పందంలో సభ్య దేశాల నిబద్ధతపై ఆధారపడిన కట్టుబడి ఉండే అమలు నిబంధనలు లేవు. మరియు పెరిగిన బకాయిలు ఉన్నప్పటికీ మహమ్మారి సంసిద్ధత, నిధులు, సమర్థత మరియు స్థిరత్వం గురించి ప్రశ్నలు మిగిలే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ దీని యొక్క సిగ్నిఫికెన్స్ చూసినట్టయితే ఈ ఒప్పందం ప్రపంచ ఆరోగ్య భద్రతను బలోపేతం చేయడానికి సమిష్టి ప్రయత్నాన్ని సూచిస్తుంది. అంతేకాకుండా కోవిడ్ నైన్టీన్ సమయంలో చూసిన విడదీయబడిన ప్రతిస్పందన పునరావృతం కాకుండా నిరోధించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇది ఒక ముఖ్యమైన ముందడుగును సూచించినప్పటికీ దాని విజయం ప్రభావవంతమైన అమలు, తగినంత నిధులు మరియు నిరంతర అంతర్జాతీయ సహకారంపై ఆధారపడి ఉంటుంది. ఇది కోవిడ్ నైన్టీన్ మహమ్మారి యొక్క ఒప్పందం గురించి. అండ్ నెక్స్ట్ దీనిపైన భారతదేశం వైఖరి చూసినట్టయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రాతినిధ్యం వహిస్తున్న భారతదేశం ఆరోగ్య సంక్షోభాలలో ప్రపంచ సంఘీభావం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్తూ ఈ ఒప్పందాన్ని ఆమోదించింది. అలాగే మోడీ ఈ సదస్సును ఉద్దేశించి ఒక వీడియోను వీడియోలో మాట్లాడడం జరిగింది. అదే అదేంటంటే ప్రపంచ ఆరోగ్యం అత్యంత దుర్బలులపై మనం చూసే శ్రద్ధ పైన ఆధారపడి ఉంటుందని ఆయన అన్నారు. ఆరోగ్యకరమైన భావి ప్రపంచం కలుపుకొని పోవడం సమగ్ర దృష్టి సహకారంతోనే సాధ్యమని ఆయన తెలపడం జరిగింది. అండ్ నెక్స్ట్ అసలు ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అంటే ఏంటి, దీనిని ఎప్పుడు స్థాపించారనేది మనం ఇప్పుడు చూద్దాం. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనేది ఐక్యరాజ్య సమితి యొక్క ప్రత్యేక సంస్థ. ఇది అంతర్జాతీయ ప్రజా ఆరోగ్య సమస్యల మరియు అత్యవసర పరిస్థితులకు ప్రతిస్పందనలను సమన్వయం చేస్తుంది. దీని ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉంది. ప్రతి సంవత్సరం ఇక్కడ సమావేశాలు జరుగుతాయి. దీనిని ఏప్రిల్ ఏడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్థాపించడం జరిగింది. అందువల్ల ఈ తేదీని ప్రతి సంవత్సరం ప్రపంచ ఆరోగ్య దినోత్సవంగా జరుపుకుంటారు. ఇందులో నూట తొంభై నాలుగు సభ్య దేశాలు, నూట యాభై దేశ కార్యాలయాలు, ఆరు ప్రాంతీయ కార్యాలయాలు ఉన్నాయి. ఇది ఒక అంతర్ ప్రభుత్వ సంస్థ. సాధారణంగా ఆరోగ్య మంత్రిత్వ శాఖల ద్వారా దాని సభ్య దేశ సహకారం పనిచేస్తుంది. ప్రపంచ ఆరోగ్య విషయాలపై నాయకత్వాన్ని అందించడం, ఆరోగ్య ఎజెండాను రూపొందించడం, నిబంధనలు మరియు ప్రమాణాలను నిర్ణయించడం, ఆధారాల ఆధారిత విధాన ఎంపికలను వ్యక్తీకరించడం, దేశాలకు సాంకేతిక సహాయాన్ని అందించడం మరియు ఆరోగ్య ధోరణులను పర్యవేక్షించడం మరియు అంచనా వేయడం వంటి వాటిలో ఈ యొక్క వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ పనిచేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది ఎలా నిర్వచించబ నిర్వహించబడుతుంది, దీని యొక్క సభలు ఎక్కడుంటాయి, దీని డ్యూటీస్ ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ప్రపంచ ఆరోగ్య అసెంబ్లీ అనేది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ యొక్క నిర్ణయాధికార సంస్థ.
వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సభ్య దేశాల నుండి ప్రతినిధులు హాజరవుతారు. ఇది ప్రతి సంవత్సరం WHO ప్రధాన కార్యాలయంలో అంటే స్విట్జర్లాండ్లోని జెనీవాలో జరుగుతుంది. కార్యనిర్వాహక బోర్డు రూపొందించిన నిర్దిష్ట ఆరోగ్య ఎజెండా ఈ సమావేశంలో ప్రధానంగా ఉంటుంది. నెక్స్ట్ దీని యొక్క డ్యూటీస్ చూసినట్లయితే ఆరోగ్య అసెంబ్లీ సంస్థ యొక్క విధానాలను నిర్ణయిస్తుంది. ఇది సంస్థ యొక్క ఆర్థిక విధానాలను పర్యవేక్షిస్తుంది మరియు బడ్జెట్ను సమీక్షిస్తుంది మరియు ఆమోదిస్తుంది. ఇది సంస్థ మరియు ఐక్యరాజ్య సమితి మధ్య ఏదైనా ఒప్పందానికి అనుగుణంగా ఆర్థిక మరియు సామాజిక మండలి నివేదిస్తుంది. నెక్స్ట్ దీనిలో అసలు ఏ విధంగా సభ్యత్వం తీసుకోవాలి, సభ్యులు ఎలా అవుతారు అనేది మనం చూసినట్టయితే ఐక్యరాజ్య సమితి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ సంస్థలో సభ్యులు కావచ్చు. అంతేకాకుండా అంతర్జాతీయ సంబంధాల నిర్వహణకు బాధ్యత వహించని భూభాగాలు లేదా భూభాగాల సమూహాలను ఆరోగ్య అసెంబ్లీ అసోసియేట్ సభ్యులుగా చేర్చుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఏ విధంగా సేవలను అందిస్తుంది అనేది మనం చూసినట్టయితే ఆరోగ్య విషయాలపై సాంకేతిక సహాయాన్ని అందిస్తారు. సంబంధిత ప్రపంచ ప్రమాణాలు మరియు మార్గదర్శకాలను ఎంచుకుంటారు. మరియు ప్రభుత్వ అభ్యర్థనలను మరియు అవసరాలను వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ యొక్క ఇతర స్థాయిలకు తెలియజేస్తారు. దేశం వెలుపల వ్యాధుల వ్యాప్తికి సంబంధించిన నివేదికలపైన వారు ఆతిథ్య ప్రభుత్వానికి తెలియజేస్తారు మరియు అనుసరిస్తారు. వారు దేశంలోనే ఇతర యుఎన్ ఏజెన్సీ కార్యాలయాలకు ప్రజా ఆరోగ్యంపై సలహాలు మరియు మార్గదర్శకాలను అందిస్తారు. ప్రభుత్వాలతో పాటు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇతర యుఎన్ ఏజెన్సీలు, దాతలు, ప్రభుత్వేతర సంస్థలు అంటే ఎన్జిఓస్ మరియు ప్రైవేట్ రంగాలతో కూడిన సమన్వయం చేసుకుంటుంది. అంతర్జాతీయ ఆరోగ్య పని యొక్క ప్రయోజనాలను అభివృద్ధి చెందిన దేశాలతో సహా అన్ని దేశాలు పొందుతాయి. ఉదాహరణకు మనం చూసినట్టయితే మన చిన్నతనంలో వచ్చే ఆరు ప్రధాన అంటువ్యాధులు అంటే డిప్తీరియా, మిజిల్స్, పోలియో, ధనుర్వాతం, క్షయ మరియు కోరింత దగ్గులు నిరోధించే రోగ నిరోధక కు అవసరమైన పిల్లలందరికీ అందుబాటులో ఉండాలని ఈ సంస్థ విశ్వసిస్తుంది. అంతేకాకుండా ఐక్యరాజ్య సమితి బాలల నిధి యునిసెఫ్ సహకారంతో పిల్లలందరికీ సమర్థవంతమైన రోగ నిరోధక శక్తిని అందించడానికి ప్రపంచవ్యాప్తంగా ప్రచారానికి నాయకత్వం వహిస్తుంది. హెచ్ఐవితో నివసిస్తున్న ఎక్కువ మంది వ్యక్తులు వారి స్థితిని తెలుసుకొని చికిత్స పొందగలిగేలా స్వీయ పరీక్షను ప్రవేశపెట్టడానికి కృషి చేస్తుంది. మరియు ప్రపంచ ఆరోగ్య సంస్థ రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ నైన్టీన్ని మహమ్మారిగా వర్గీకరించింది. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం రోగ నిరోధక శక్తి లేని కొత్త వ్యాధి అంచనాలకు మించి ప్రపంచవ్యాప్తంగా వ్యాపించినప్పుడు దానిని మహమ్మారిగా ప్రకటిస్తారు. ఇది మనకి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అందించే సేవల గురించి. అండ్ నెక్స్ట్ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి మరియు భారతదేశానికి మధ్య పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ మధ్య సంబంధాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం చూసినట్టయితే, ప్రపంచ ఆరోగ్య సంస్థ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మరియు భారతదేశం మధ్య దీర్ఘకాలిక సహకార సంబంధం ఉంది. భారతదేశం పంతొమ్మిది వందల నలభై జనవరి పన్నెండున వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్లో సభ్య దేశంగా మారింది. ఆగ్నేయాసియా ప్రాంతీయ కార్యాలయం న్యూఢిల్లీలో ఉంది. ముఖ్యంగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ దేశ సహకార వ్యూహం ద్వారా దేశంలో ఆరోగ్య ఫలితాలను మెరుగుపరచడానికి మరియు ఆరోగ్య సమానత్వాన్ని ప్రోత్సహించడానికి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ భారత ప్రభుత్వంతో దగ్గరగా పనిచేస్తుంది. వ్యూహం వ్యాధి నియంత్రణ, తల్లి మరియు శిశు ఆరోగ్యం మరియు సంక్రమించని వ్యాధుల నివారణతో సహా వివిధ ఆరోగ్య కార్యక్రమాలపై సహకారం అందిస్తుంది. మనం ప్రధానంగా ఇక్కడ చూసినట్టయితే cooperation on national health programme, జాతీయ ఆరోగ్య కార్యక్రమాలపై సహకారం, జాతీయ క్షయవ్యాధి కార్యక్రమం, మలేరియా నిర్మూలనకు జాతీయ వ్యూహాత్మక ప్రణాళిక మరియు హెచ్ఐవి ఎయిడ్స్ నియంత్రణకు జాతీయ కార్యక్రమం వంటి భారతదేశ జాతీయ ఆరోగ్య కార్యక్రమాలకు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సాంకేతిక మరియు నైపుణ్యాన్ని సాంకేతిక మద్దతును మరియు నైపుణ్యాన్ని అందించింది అందిస్తుంది. అలాగే డిసీజ్ కంట్రోల్ అండ్ ప్రివెన్షన్, వ్యాధి నియంత్రణ మరియు నివారణ, టీకా సంక్షోభాన్ని ఎదుర్కోవడం మరియు టీకా కవరేజ్ని పెంచడం వంటి ప్రయత్నాలలో సహా వివిధ వ్యాధుల నియంత్రణ మరియు నివారణ కార్యక్రమంలో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ భారతదేశంతో సహకరిస్తుంది. అండ్ నెక్స్ట్ మాతా శిశు ఆరోగ్యం, గర్భిణీ స్త్రీలకు ఉచిత మరియు నాణ్యమైన ప్రసు ప్రసూతి సంరక్షణ అందించడం లక్ష్యంగా పెట్టుకున్న భారత ప్రధానమంత్రి సురక్షిత మాతృత్వ అభియాన్ వంటి కార్యక్రమాలకు సాంకేతిక మద్దతు మరియు వనరులను అందించడం ద్వారా ప్రసూతి మరియు శిశు మరణాలను తగ్గించడంలో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ భారతదేశానికి సహాయం అందిస్తుంది. అలాగే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్, అంటువ్యాధి కాని వ్యాధులు, డయాబెటీస్, క్యాన్సర్ మరియు హృదయ సంబంధ వ్యాధుల వంటి అంటువ్యాధి కాని వ్యాధులను నివారించడానికి మరియు వాటిని నియంత్రించడానికి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ భారతదేశంతో కలిసి పనిచేస్తుంది. అంతేకాకుండా ట్రెడిషనల్ మెడిసిన్, సాంప్రదాయ వైద్యం, గుజరాత్లోని జామ్నగర్ జామ్నగర్లో World Health Organization Global Centre for Traditional Medicine స్థాపనతో సహా సాంప్రదాయ ఔషధం యొక్క సురక్షితమైన మరియు ప్రభావవంతమైన వాడకాన్ని ప్రోత్సహించడానికి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ భారతదేశంతో సహకరిస్తుంది. And next, strengthening the health system, ఆరోగ్య వ్యవస్థలను బలోపేతం చేయడం. భారతదేశ ఆరోగ్య సంరక్షణ మౌలిక సదుపాయాలు మరియు వ్యవస్థలను బలోపేతం చేయడానికి, వాటి మొత్తం సామర్థ్యం మరియు ప్రభావాన్ని మెరుగు మెరుగుపరచడానికి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మద్దతిస్తుంది. అంతేకాకుండా న్యూఢిల్లీలోని World Health Organization country office W C O దాని క్షేత్రస్థాయి సిబ్బంది నెట్వర్క్తో పాటు భారత ప్రభుత్వం మరియు రాష్ట్ర మరియు స్థానిక స్థాయిలలోని వివిధ వాటాదారులకు నేరుగా పనిచేస్తుంది. మరియు కోవిడ్ నైన్టీన్ సమయంలో ఈ యొక్క కోవిడ్ నైన్టీన్ మహమ్మారికి భారతదేశం ప్రతిస్పందనకు మద్దతు ఇవ్వడంలో, సాంకేతిక సహాయం అందించడంలో మరియు ప్రభుత్వం మరియు ఇతర వాటాదారులతో పరస్పర చర్య చేయడంలో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కీలక పాత్ర పోషించింది. దీనితో పాటు మనకి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మశూచి నిర్మూలనకు, అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పోలియో నిర్మూలనలో కూడా ఈ యొక్క వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కీలక పాత్ర పోషించింది. ఈ విధంగా భారతదేశానికి అనేక విధాలుగా ఈ యొక్క వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనేది సపోర్ట్ చేయడం జరిగింది. ఇది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మరియు పాండమిక్ అగ్రిమెంట్ గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.